ఇచ్చిన హామీలను అమలు చేయకుంటే మోడీనైనా కేడీనైనా నిలదీస్తా. ప్రజా దీవెన సభలో ముఖ్యమంత్రి revanth reddy.
గల్లీ నుంచి ఢిల్లీ వరకు మేమున్నాం, నువ్వు కొట్లాడు. అది మోడీ అయినా సరే, కేడీ అయినా సరే, బిల్లా అయినా సరే, రంగా అయినా సరే, ఎవడినైనా నా రాష్ట్రానికి నువ్వు నిధులు ఇవ్వాల్సిందే, అభివృద్ధికి సహకరించాల్సిందే.
సిడబ్ల్యూసీ సభ్యులు వంశీచందర్ రెడ్డి చేపట్టిన ప్రజా దీవెన పాదయాత్ర ముగింపు సభ బుధవారం మహబూబ్ నగర్ పట్టణంలోని ఎన్వీఎస్ కళాశాల మైదానంలో దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుతో పాటు రైల్వే మూసీ నది ప్రాజెక్టు కోసం హామీలను మోదీ అమలు చేయకపోతే సాకిరేవు బండ పగిలేదాకా పోరాటాలు చేస్తామని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. రాష్ట్రంలో గత పాలకులు కృష్ణానదిపై అసంతృప్తిగా ఉన్న ప్రాజెక్టులను పదేండ్లు ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పితే పారతో గుంతలు తవ్వే జిల్లా ప్రజలకు బొంద పెట్టేది కూడా తెలుసని హెచ్చరించారు. మాదిగలకు రిజర్వేషన్ విషయంలో మోసం చేసిన మోదీ ప్రభుత్వాన్ని అనేకసార్లు మెచ్చుకున్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో బీఎస్పీ అధ్యక్షులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ జతకట్టడం హాస్యాస్పదమని రేవంత్ అన్నారు. మహబూబ్ నగర్ జిల్లాలో రెండు పార్లమెంట్ నియోజకవర్గాలు ఎమ్మెల్సీ సీటును గెలిచి పాలమూరు సత్తాను రాష్ట్ర ప్రజలకు చెప్పాలని పిలుపునిచ్చారు. ఐదారు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుందని జోస్యం చెబుతున్న బీఆర్ఎస్ నాయకులకు ప్రజలే బుద్ధి చెబుతారన్నారు.
నేను ఒక్క మాట చెప్పదలుచుకున్న మిత్రులారా, ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మీ ముందు నిలబడి నిటారుగా ఎవరితోనైనా కొట్లాడడానికి నాకు ఈ ధైర్యం ఉంది అంటే, ఈ ఆత్మవిశ్వాసం ఉందంటే, ఈ పాలమూరు బిడ్డలు నన్ను గుండెల్లో పెట్టి చూసుకున్నారు, నన్ను భుజాల మీద మోసిండ్రు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు మేమున్నాం, నువ్వు కొట్లాడు. అది మోడీ అయినా సరే, కేడీ అయినా సరే, బిల్లా అయినా సరే, రంగా అయినా సరే, ఎవడినైనా నువ్వు ఎదురొడ్డి నిలబడు, తొడగొట్టి పడగొట్టు అని మీరు చెప్పిండ్రు కాబట్టే ఇవాళ ఈ ఆత్మవిశ్వాసంతో నిన్న మొన్న నరేంద్ర మోడీ గారి మీటింగ్లో కూడా నా రాష్ట్రానికి నువ్వు నిధులు ఇవ్వాల్సిందే, అభివృద్ధికి సహకరించాల్సిందే. నువ్వు గుజరాత్కు బుల్లెట్ ట్రైన్ వేసుకున్నా, సబర్మతి రివర్ ఫ్రంట్ కట్టుకున్నా, గిఫ్ట్ సిటీ కట్టుకున్నా, నా పాలమూరుకు నా తెలంగాణకు నాకు ఎందుకు ఇవ్వవు అని చెప్పి సభాముఖంగా ఆయన ఎదురుగానే తుమ్మిడేటి కట్టుకోవడానికి మాకు అనుమతులు ఇప్పించాలి, మెట్రో రైలు నిర్మించుకోవడానికి నువ్వు నిధులు విడుదల చేయాలి, మూసీ రివర్ డెవలప్మెంట్కు నువ్వు సహకరించాలి, స్కై స్కైవేలు ఫ్లైఓవర్లు కట్టుకోవడానికి నిధులు ఇవ్వాలి, మెట్రో రైలుకు నిధులు ఇవ్వాలి, మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ పథకం ఇవ్వాలని నరేంద్ర మోడీ గారు ఎదురుగానే చెప్పిన.
రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చడానికి ఎవరైనా ప్రయత్నిస్తే అగ్నికణికలవుతారని హెచ్చరించారు. కేసీఆర్ పదేండ్లు సీఎంగా, మోదీ పదేండ్లు ప్రధానిగా ఉండొచ్చు, కానీ ఇందిరమ్మ ప్రభుత్వాన్ని పడగొట్టడం వారి వల్ల కాదన్నారు. హరీష్ రావు, కేటీఆర్ను చూస్తుంటే బీఆర్ఎస్ బిల్లా రంగా సమితిలా కనిపిస్తోందన్నారు. అనేక త్యాగాలతో కూడిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మరో పదేండ్లు అధికారంలో ఉంటుందని జోస్యం చెప్పారు.
మిత్రులారా, నేనెప్పుడు నాయకులకు చెప్తుంటా, నాయకులారా, కార్యకర్తలు మనల్ని నమ్మి గుండెల్లో పెట్టి చూసుకొని భుజాల మీద మోసినప్పుడే మనం ఈ వేదిక మీద ఉంటాం, ఈ పదవుల మీద ఉంటాం, ఆ కుర్చీలలో కూర్చొని ఉంటాం. కార్యకర్తలే మనకు ముఖ్యం, వాళ్ళే శాశ్వతం, ఈ పదవులు కాదు అని చెప్పి పదే పదే నాయకులకు నేను ఎప్పుడు గుర్తు చేస్తుంటా. ఇవాళ ఈ వేదిక మీద నుండి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు నేను గుర్తు చేయదలుచుకున్నా, ఆనాడు హైదరాబాద్ రాష్ట్రం నిజాంల నుంచి విముక్తి కలిగి రాష్ట్రం ఏర్పడ్డప్పుడు కాంగ్రెస్ పార్టీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు హైదరాబాదు రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా బూర్గుల రామకృష్ణారావు గారిని, ఈ పాలమూరు బిడ్డను ఆనాడు మొదటి ముఖ్యమంత్రిని కాంగ్రెస్ పార్టీ చేసింది. పాలమూరు జిల్లా ప్రజల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టింది. మళ్ళీ ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నో త్యాగాలకు, ఎన్నో నష్టాలకు ఎదురొడ్డి నిలబడి నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష, అరవై సంవత్సరాల కోరికను కరీంనగర్ జిల్లాలో మాట ఇచ్చి మాట నిలబెట్టుకోవడానికి మాట తప్పని మడమ తిప్పని నాయకురాలు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆ పది సంవత్సరాలు ఒక దుష్టుడు దుర్మార్గుడి పాలన ఈ రాష్ట్రాన్ని పట్టి పీడించింది. ఇది గుర్తించిన తెలంగాణ ఉద్యమకారులు, విద్యార్థి నిరుద్యోగ యువకులు, అమరవీరుల కుటుంబాలు, దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, మైనారిటీలు, మహిళలు, వేలాది లక్షలాది మంది విద్యార్థి యువకులు నడుం బిగించి ఈ తెలంగాణకు పట్టిన చీడ పీడను విముక్తి కలిగించాలి, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకోవాలని కదం దొక్కితే డిసెంబర్ మూడు తారీఖు నాడు ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది సోనియమ్మ నాయకత్వంలో అని చెప్పి నేను మళ్ళీ చెప్పదలుచుకున్నాను. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏర్పడ్డ మొట్టమొదటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళీ సోనియమ్మ, మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మీ బిడ్డ, నల్లమల్లిలో పుట్టిన మీ బిడ్డ, మీ సోదరుడు, ఎక్కడ ఒక రైతు బిడ్డ, కుగ్రామంలో ఉన్న బిడ్డను మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిని చేసి పాలమూరు గడ్డ పట్ల కాంగ్రెస్ పార్టీ విశ్వాసాన్ని, నమ్మకాన్ని, ప్రేమను పంచిందని చెప్పి నేను ఈ గడ్డ మీద నుంచి చెప్తున్న మిత్రులారా.
రాష్ట్రంలో యువత, మహిళలు, విద్యార్థుల తిరుగుబాటు వల్లే రాష్ట్రం ఏర్పాటైంది తప్ప కేసీఆర్ కుటుంబం గొప్పతనం ఏమీ లేదన్నారు. భారత ప్రధాని మన రాష్ట్రానికి వస్తే విజ్ఞతతో వినతి పత్రం ఇస్తే బీజేపీలో revanth reddy చేరబోతాడు అంటూ విమర్శలు చేయడం విడ్డూరమన్నారు. రాత్రిపూట రహస్యంగా చెవిలో గుసగుస చెప్పే వ్యక్తిని కాదని, నిక్కార్సైన నల్లమల నుండి వచ్చిన నిజమైన రాజకీయ వారసత్వాన్ని కలిగిన వ్యక్తినని రేవంత్ అన్నారు. తొంభై రోజుల్లోనే ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసే ప్రయత్నం చేశామన్నారు. పాలమూరుతో పాటు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న పెండింగ్ ప్రాజెక్టులకు ప్రాధాన్యత క్రమంగా నిధులు ఇచ్చి పనులు పూర్తి చేసి తమ చిత్తశుద్ధిని చాటుకుంటామని చెప్పారు. విద్య, వైద్యం, ఉపాధి, సాగునీరు తదితర పనులకు పూర్తి చేయడానికి ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పాటు చేస్తున్నామని cm revanth reddy చెప్పారు. త్వరలోనే ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి శ్రీకారం చుడతామన్నారు. నక్క వినయాలతో ప్రజలను మోసం చేయడానికి మరోసారి ఎన్నికల పేరుతో గ్రామాలకు వస్తున్నారని, పది ఏండ్ల వారి పాలనలో గుర్తు చేసుకుని ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పాలని cm revanth reddy పిలుపునిచ్చారు.
ఇవాళ కొంతమంది సన్నాసులు మాట్లాడుతున్నారు, revanth reddy నరేంద్ర మోడీ గారికి ఎందుకు వినతి పత్రాలు ఇచ్చిండు అని. నేను అడుగుతున్న సన్నాసులారా, నేను ఎక్కడ పోయి ఇంట్లో తలుపులు మూసి కడుపులో తలకాయ పెట్టి కాళ్ళు పట్టుకోలే, చెవులో గుసగుసలు చెప్పలే. బాజాబ్తా ప్రధానమంత్రిగా ఈ రాష్ట్రానికి వస్తే ముఖ్యమంత్రిగా నా బాధ్యతను నెరవేర్చిన అతిథి మన ఇంటికి వచ్చినప్పుడు మర్యాద ఇవ్వడం మన సంస్కారం అని నేను విశ్వసించిన, నమ్మిన. మర్యాద ఇవ్వడం మన బలహీనత కాదు. మర్యాద ఇవ్వడం వల్ల మన గౌరవం పెరుగుతుంది. దేశ ప్రధానమంత్రికి గౌరవం ఇచ్చినాం, మన సమస్యల్ని ఎకరువు పెట్టినాం. రేపు ఒకవేళ భారతీయ జనతా పార్టీ మనం అడిగిన నిధులు ఇవ్వకపోయినా, మనం అడిగిన అనుమతులు ఇవ్వకపోయినా చాకి రేవు పెట్టి చిరిగేదాకా ఉతికే బాధ్యత నేను తీసుకుంటా. నరేంద్ర మోడీ తెలంగాణ అభివృద్ధిలో మనకు సహకరించకపోతే తెలంగాణ రాష్ట్రమే కాదు, దేశంలో అన్ని రాష్ట్రాలు తిరిగి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా నిలబడి కొట్లాడతా అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మాటిస్తున్న మిత్రులారా. మన మంచితనం చేతగానితనం కాదు, మన మర్యాద మన ప్రాంతానికి మేలు జరగాలనేది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యలో సంఘర్షణ వైఖరి ఉంటే అది చివరికి రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకు నష్టం జరుగుతుంది. సంఘర్షణ వైఖరి ప్రభుత్వాల మధ్యలో ఉండొద్దు అన్న ఆలోచనతోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున భారత ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చినాం. మన రాష్ట్రానికి రావాల్సిన హక్కుల గురించి మాట్లాడినాం. విఘ్నత ఉండాలి, మన మీద మనకు విశ్వాసం ఉండాలి. రాష్ట్రానికి ఏం తేవాలో ఏం రావాలనో నాయకుడికి అవగాహన ఉండాలి. అందుకే విఘ్నతతో కూడుకున్న వినతి పత్రాలు ఈ దేశ ప్రధానమంత్రికి ఇచ్చినాం. ఇంకొక ఆయన అంటాడు, ఆరు అడుగులు పెరిగిండు కానీ ఆయనకు మెదడు ఎక్కడుందో నాకు తెలియదు. గాయలెన్నడో చెప్పిన దూలం లెక్క పెరిగిండు కానీ దూడకున్న బుద్ధి లేదని. ఇవాళ హరీష్ రావు మాట్లాడుతున్నాడు, మీరు అందరు చూసి వచ్చేటప్పుడు జర ఆలస్యమైంది, ట్రాఫిక్ జామ్ అయింది. ఒక ఆయన సైకిల్ మోటార్ మీద వచ్చేట ఆయన తలుపు కొట్టి నీకు మాట చెప్పాలన్నాడు. ఏందయ్యా అన్న, బీఆర్ఎస్ అంటే నీకు తెలుసా సార్ అన్నాడు. ఏందోనే వాళ్ళు ఏదో భారత రాష్ట్ర సమితి అన్నారు కదా అంటే, అది కాదు సార్, అది బిల్లారంగ సమితి. నువ్వు ఎప్పుడు బిల్లారంగ అంటావు కదా, ఒకటి బిల్లా ఇంకోటి రంగా, రెండు కలిపితే సమితి, బీఆర్ఎస్ అంటే బిల్లారంగ సమితి అని చెప్పిండు.